Hi friends, welcome to long video. ఈరోజు నాకు ఎన్ని పనులు ఉన్నాయో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈరోజు ఉదయాన్నే లేవగానే మాకు టిఫిన్ ఇడ్లీ పెట్టేశాను అనమాట. కాఫీ తాగిన తర్వాత ఇడ్లీ తినేశారు మా వారు, టీవీ చూస్తున్నారు. ఇవి కడగాల్సిన గిన్నెలు, టిఫిన్ చేసాం కదా వాటి గిన్నెలు అనమాట. నెక్స్ట్ కొత్తిమీర పాలకూర తెచ్చాను. ఈరోజు పప్పులో వేసుకోవడానికి ఈ రెండింటిని అయితే యూజ్ చేస్తాను అన్నమాట. ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కొత్తిమీర చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని వేసి చేస్తాను పప్పు. నెక్స్ట్ కొంచెమే మినప్పప్పు ఉంది, టీ గ్లాస్ ఉంటుంది అనమాట. దీన్ని అయితే నానబెట్టుకొని రోజులకి మా ఇద్దరమే కాబట్టి ఒక పూటకు వస్తుందిలేండి. ఉన్న వాటిని ఇలా నానబెట్టి ఉంచుకుంటాను అనమాట. ఇవి ఏంటంటే నువ్వులు అనమాట, తెల్ల నువ్వులు. ఇది పావు కేజీ నువ్వులు అనమాట. ఇది ఎంత ఏంటండి, స్వీట్ చూసుకొని వేస్తానమాట. ఇది ఇదొక వర్క్. నెక్స్ట్ మా బ్రదరు అయితే ములక్కాళ్ళు పంపించాడు. మా అక్కగారికి ఒక మూడు ఇచ్చాను, నాకు ఒక రెండు ఉంచుకున్నాను. మాకైతే ఎక్కువ కాబట్టి మా వారు తినరు. ఈ ఒక్క ములక్కాయ చూసారు ఎలాగుందో, మరీ లేతగా కాదు ముదురుగా కాదు, మీ గట్టిగా పర్వాలేదు, పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉంది. ఇప్పుడే ఇలాగా వేసాను అనమాట. మనకి పచ్చడి ఎలా కలుపుకోవాలో ఒక ఐడియా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కటైనా కూడా ఒక టూ త్రీ డేస్ తినగలిగేలాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇది కలుపుకుంటాను అనమాట, ముక్కలు కట్ చేసి, అందుకే ఇక్కడ పెట్టాను. ఇంకో విషయం ఏంటంటే ఇవి మిరియాలు. మనము అన్నీ చక్కగా సర్దుకుంటూ ఉంటాం డబ్బాల్లో వాటిల్లో, కానీ ఏదైనా అవసరం వేరే వాళ్ళకి ఏదైనా పట్టుకెళ్ళాలనుకున్నప్పుడు మనకి అందుబాటులో గబుక్కుని దొరక పెట్టుకుంటాం, కానీ కనపడవు. కంగారుగా వెళ్తున్నప్పుడు ఏం చేస్తామంటే అవి తీసేసి ఎక్కడో చోట పెడతాం కదా, అలాగే పెట్టిన మిరియాలు ఇవి రోజు దేనికో తీసాను. ఈ గాజు ప్లేట్లో అయితే వేసేసుకున్నాను అనమాట. జార్లో అయితే వేసుకుంటాను. ఇదే వేసుకున్నాను ఇదే వేసుకున్నాను. ఇవి వీడియో కోసం చెప్పడం అని కాదు కానండి, నిజానికి ప్రతి ఒక్కరి ఇంట్లో ప్రతి ఒక్క మహిళ చేసే చిన్న మిస్టేకే కదండి, ఇలా జరుగుతూ ఉంటుందా, జరిగి సర్దుకుంటాం వచ్చి. అయితే ఈరోజు చక్కగా నల్ల నువ్వులు తెచ్చాను. ఈ డబ్బాలో ఈ జార్లో వేసాను, అంటే ఇది వాడట్లేదు, దీంట్లో వేసి పెట్టుకున్నాను అనమాట అలా మామూలుగా. ఇది ఎంతసేపు ఎతికానో కనపడలేదండి నాకు, ఎక్కడో పెట్టలేదు, ఇక్కడే ఈ కబోర్డ్లో అయితే పెట్టాను, ఇలా పెట్టాను. ఎత్తుక్కొని ఎత్తుక్కొని తర్వాత దేవుడా కనిపించవా అన్నానంతే. అలా వంగి చూస్తే ఇవి కనపడ్డాయి అనమాట. అంటే స్నానం చేసేటప్పుడు రెండు నువ్వులు వేసుకొని చెయ్యండి మంచిది అని ఎక్కడో విన్నాను అనమాట. దానివల్ల మా వారికైతే ఇంకా పాలు కల్పించాను, తాగుతూ చక్కగా సినిమా చూస్తున్నారు, ఏదో సినిమా పెట్టు. ఇది ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియోలో నువ్వులు బెల్లం కలిపిన ఉండలు చేసి చూపిస్తానండి. మరి ఇవన్నీ చూపించాను చూడండి. మా వారు అని చక్కగా కూర్చున్నారు కానీ కొంచెం పట్టుకోమంటే నువ్వు తీసుకోవే అంటారే తప్ప కొంచెం ఎంకరేజ్ చేయరు. అలాగని ఏమీ అన్ మంచిదే కదా నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు చేసుకో, నన్ను మాత్రం ఇబ్బంది పెట్టుకో అంటారు ఆయన. అంటే ఆయనకి ఇబ్బందిగా ఉంది. అలా కూర్చోమంటే ఎంతసేపు అయినా గుమ్మ చెక్కలా కూర్చొని చూస్తూ ఉంటారు. మా వారి గురించి చెప్తే నాకే నవ్వు వస్తుంది. పాపం ఏం అనర్లేండి, మంచి చేస్తున్నానని మనం చెప్పాలి, చెప్తే సరే నువ్వు ట్రై చేసుకో అంటారు. కానీ ఆయన మాత్రం ట్రై చేయరు. ఆయన జాబు, ఆయనకి నచ్చిన సినిమా చూడడం, చక్కగా డ్యూటీ టైం పాటిస్తారు, డ్యూటీకి వెళ్ళిపోతారు, అంతే. డ్యూటీ, ఇల్లు, ఇంకా మెయిన్గా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ టైం దొరికితే ఫ్రెండ్స్తో స్పెండ్ చేస్తూ ఉంటారు. అది మా వారికి మంచి లక్షణాలు. వారు చిన్న కదా, మా వారి కోసం చెప్పాలంటేనే నాకు నవ్వు వస్తుంది, కోపం ఎటు పోతుంది. అంత కోపిష్టం కాదు మా వారు. పది మాటలకు ఒక్క సమాధానం ఇస్తారు, సైలెంట్గా ఉంటారు, అలా అన్నమాట మా వారు. ఓకే ఫ్రెండ్స్, అయితే నువ్వులు చేసి చూపిస్తాను చూడండి. ఈ నువ్వులు వేస్తున్నాను జార్లో, జార్లో వేసుకున్నాను. పావు కేజీ నువ్వులు ఉండలు రెడీ చేసాను. చూసారా అలా ఉన్నాయో. ఓన్లీ బెల్లము నువ్వులు మాత్రమే కలిపి నేనైతే ఉండలు చేశాను. ఈ ఈ బెల్లం ఎందుకు మిగిలి చేశానంటే పావు కేజీ నువ్వులు అని చెప్పాను కదా, అందులో కొంచెం వదిలేసాను నువ్వులు, కాబట్టి ఈ బెల్లం కూడా పక్కకు తీసేసాను. అది ఎందుకు వదిలేసానంటే జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా కొంచెం వేరుశనగుళ్ళు, సోడిపిండి అవి మిక్స్ చేసి ఉండలు చేద్దామని ఒక చిన్న ప్లాన్ అనమాట. అది ఎలా ఉంటుందో కొంచెం కొంచెం ట్రై చేస్తే మనకి తెలుస్తూ ఉంటుంది. టేస్ట్ని బట్టి మళ్ళీ ఎక్కువ శాతం చేసుకోవచ్చు. ఇలాగైతే చేశానన్నమాట. చూసారు ఎంత బాగున్నాయో. ఈ నువ్వులు బెల్లం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరేళ్ళ నుంచి అరవై ఏళ్ళు పైబడ్డ ప్రతి ఒక్కళ్ళు తినవచ్చు. దీని బెనిఫిట్స్ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవి నువ్వులు బెల్లం కదండి. అందుకని అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండండి ప్రతి ఒక్కళ్ళు. మా వారికి టేస్ట్ చేయమని చూపిస్తాను, ఏమంటారు?
ఉమ్, బాగుంది, చాలా బాగుంది.
ఎలా ఉంది? నచ్చిందా?
ఉమ్.
Thank you. Okay friends, ఇది ఈరోజు ఈ పూట మా వీడియో.